KTV news కి స్వాగతం. వైఎస్ఆర్ కడప జిల్లా కడప నగరంలోని ఎర్రముక్కపల్లి ప్రాంతంలో పెండింగ్ లో ఉన్న రైల్వే అండర్ బ్రిడ్జ్ నిర్మాణాన్ని తక్షణమే పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన సంతకాల సేకరణ కార్యక్రమానికి విశేష స్పందన లభించిందని సిపిఎం పార్టీ కడప నగర కార్యదర్శి రామ్మోహన్ తెలిపారు. ఈరోజు కడప నగరం ఎర్రముక్కపల్లి రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్ద సిపిఎం నగర కమిటీ ఆధ్వర్యంలో ప్రజలతో సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. బాకరపేట వైపు ఉన్న బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడంలో అధికారులు తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు మనోహర్, నాయకులు రామకృష్ణారెడ్డి, నరసింహ, తిమ్మయ్య, స్థానిక నేతలు లక్ష్మీనారాయణ, పొన్నోలు సుబ్బిరెడ్డి, ప్రసాద్ రెడ్డి, మోహన్ బాబు, కృష్ణారెడ్డి, రామ్మోహన్ రెడ్డి, అంకమ్మ, విజయ, భవానీ, రమాదేవి, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
బండ్లు రావడానికే కదా ఏర్పాటు చేయాలనే కదా. కూర్చోండి, కూర్చోండి. ఇబ్బందిగా ఉంది మాకు, ఈ తక్కువ ఉన్నాం మేము, పోవడానికి రావడానికి ప్రయాణికులకు మీరే కదా సఫర్ అయ్యేది.
మంచిదిలే, స్కామ్ జరుగుతుంది. ఎవరంటే వాళ్ళు బండ్లు పెట్టేది, పిల్లలు పెట్టేది.
ఇంకా ఎన్ని 20 తెచ్చిన
ఇప్పుడు అది సుఖం చేసినారు.
అవును, జనం సిద్ధపడి గొడవ చేస్తే
ఏది ఎవరంతా వాళ్ళు పోతా ఉంటారు.
అది లేదండి మన దగ్గర.
మన దగ్గర లేదు, అది అడ్జస్ట్ చేసుకొని పోతా ఉంటారు.
గొడవ గొడవ చేస్తే అప్పుడు వాళ్ళు
ఏది నిలబెడితే కదా ట్రైన్.
ఇక్కడ చూసారా సార్? ఇప్పుడు బాగా డెవలప్మెంట్ అయింది సార్, ఇక్కడ విపరీతమైన డెవలప్మెంట్ అయింది సార్.
సంతకమా?
సారా సార్ ఉన్నారు సార్ ఇప్పుడు ఏదో ప్రమోషన్ మీద పోతా ఉన్నారు. చాలా 5 ఏళ్ళు అయిందా సార్ ఉండవచ్చు. ఎక్కడ పోతారు?
ఏదే
ఆర్టీగా పోతారా సార్?
నెంబర్ మెసేజ్ పెట్టినా చూడమ్మా.
అదే డైరెక్టర్ కంటే ఎక్కడ సార్? అది మంగళగిరిలో ఉండేదా సార్?
సరే
మంగళగిరిలో పైన పెద్ద అపార్ట్మెంట్ ఉండేదా? దాంట్లో ఉన్నాడా సార్? కాదు సార్, ఏమి కాదు దాంట్లో కదా సార్?
గుంతకల్లో ఎవరినైనా అడిగి ఆ ఊరికి పో పంచాయతీ.
పెట్టు సార్. రఘునందన్ ఎవరు అయినారంట కదా సార్? రఘునందన్ గారు దీనికంతా ఈ సౌరంలో ప్రిన్సిపల్ సెక్రటరీ. నేను మన కృష్ణబాబు గారితో
బాగున్నావా? అదే పేరు రాయి మళ్ళీ సంతకం అంటారు.
ఫోన్ నెంబర్ రాయలే.
ఇది ఎవరమ్మా?
2 8 పెట్టినా సార్.
ఇది అయిపోయినాక దీన్ని కంటిన్యూ చేద్దాం. 50 అయిపోయింది, 51 అయిపోయింది.
సార్, మేము కూడా కోరిక
ప్రధానమంత్రి ప్రతిరోజు 6000 వాహనాలు తిరుగుతున్నాయి. మేము నడిచిపోవడానికి వీలు లేదు.
ఎన్ని వాహనాలు సార్? 6,000 ఎంత సార్?
అక్క ఒకటి చెప్తాను, పోవడానికి ఇబ్బంది పడుతుంది.
10,000 ఈజీగా అంటే
ఏదైనా హాస్పిటల్కి పోవాలన్నా, రోగులు హాస్పిటల్ చేరుకోవాలన్నా కానీ ఇబ్బందిగా ఉంది.
ఆటోలు లేవు.
ఆటోలతో పరిస్థితి రవాణా శాఖ ఇంట్లో ఏ పొరపాటుగా జ్వరాలు గీరాలు వచ్చి పోవాలన్నా ఆటోలు తీసుకుని పోవాలంటే పోలేకపోతున్నాం. చుట్టూ తిరిగి దాదాపు 150 కిలోమీటర్లు అనుకుంటే.
రైల్వే బ్రిడ్జికి జిల్లా కలెక్టర్ నిధులు, జిల్లా కలెక్టర్ నిధులు, జిల్లా కలెక్టర్ తక్షణమే బ్రిడ్జి పూర్తికి నిధులు, బ్రిడ్జి పూర్తికి నిధులు, బ్రిడ్జి పూర్తికి నిధులు, బ్రిడ్జి పూర్తికి నిధులు. వెంటనే నిధులు కేటాయించి వెంటనే, నిధులు కేటాయించి వెంటనే.
రైల్వే అండర్ బ్రిడ్జి నిర్మాణాన్ని వెంటనే, అండర్ బ్రిడ్జి నిర్మాణాన్ని వెంటనే, అండర్ బ్రిడ్జి నిర్మాణం ఏర్పాటు చేసేంత వరకు, అండర్ బ్రిడ్జి నిర్మాణం ఏర్పాటు చేసేంత వరకు, అండర్ బ్రిడ్జి నిర్మాణం ఏర్పాటు చేసేంత వరకు, అండర్ బ్రిడ్జి నిర్మాణం ఏర్పాటు చేసేంత వరకు ఏర్పాటు చేయాలి. అండర్ బ్రిడ్జి నిర్మాణం వెంటనే పూర్తి చేయాలి. అండర్ బ్రిడ్జి నిర్మాణాన్ని వెంటనే పూర్తి చేయాలి. అండర్ బ్రిడ్జి నిర్మాణాన్ని వెంటనే నిధులు కేటాయించాలి. అండర్ బ్రిడ్జి నిర్మాణానికి నిధులు కేటాయించాలి. అండర్ బ్రిడ్జి నిధులు కేటాయించాలి. అండర్ బ్రిడ్జి నిర్మాణానికి నిధులు కేటాయించాలి. అండర్ బ్రిడ్జి నిర్మాణానికి.
కడప నగరంలో ఎర్రముక్కపల్లి రైల్వే అండర్ బ్రిడ్జ్ మనం పూర్తి చేయాలని సిపిఎం పార్టీ నగర కమిటీ ఆధ్వర్యంలో ఎర్రముక్కపల్లి రైల్వే అండర్ బ్రిడ్జి వద్ద సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రైల్వే అండర్ బ్రిడ్జి ఎర్రముక్కపల్లి వైపు పూర్తి చేశారు, బాక్రాపేట వైపు పెండింగ్ పెట్టారు. ఇది అటువైపు ప్రారంభించేటప్పుడు ఏడాది లోపల ఈ బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి హామీ ఇచ్చారు పాలకులు. కానీ ఇప్పటి వరకు దీన్ని పట్టించుకుని బ్రిడ్జికి కావాల్సినటువంటి నిధులు కేటాయించడంలో కార్పొరేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు, రైల్వే అధికారులు తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈ బ్రిడ్జి కింద ప్రతిరోజు దాదాపు 70,000 మంది ప్రజలకు సంబంధించినటువంటి బ్రిడ్జి ఇది. 35 నుంచి 40 గ్రామాలకు వెళ్ళడానికి అవసరమైనటువంటి కీలకమైన బ్రిడ్జి ఇది. ఈ బ్రిడ్జి నిర్మాణం పట్ల ప్రభుత్వం అధికారులు చాలా తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చేస్తున్నారు. ప్రతిరోజు ఏదో ఒక ప్రమాదం ఈ బ్రిడ్జి కింద వెళ్ళే వాళ్ళ మనుషులకి జరుగుతూ ఉంది. మహిళలు అయితే తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి అనేక సార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్తే బడ్జెట్ లేదు, డబ్బులు లేవని చెప్పి కారణాలు చెప్తున్నారు. ఇది సరైన కారణం కాదని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. 3.5 కోట్ల రూపాయల నిధులు కేటాయిస్తే ఈ బ్రిడ్జి పూర్తయి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాకపోకలు సాగే అవకాశం ఉంది. అట్లాంటి ప్రయత్నం చేయమని చెప్పి కమిషనర్ గారి దగ్గరికి వెళ్తే మా దగ్గర డబ్బులు లేవు కాబట్టి మేము చేయలేమని చెప్పి చెప్తున్నారు. ఇది సమంజసం కాదు. అనవసరమైనటువంటి రోడ్లకి, నిర్మాణాలకి వందల కోట్ల రూపాయలు కడప నగరంలో ఖర్చు పెడుతున్నారు. కానీ ఇంత పెద్ద ఎత్తున ప్రజానికానికి ఉపయోగపడేటువంటి బ్రిడ్జికి నిధులు కేటాయించకపోవడం దుర్మార్గం. మేము ఒకటే చెప్తున్నాం అధికారులకి, ఈ సంతకాల సేకరణ కాపీలని ఫిబ్రవరి 2వ తేదీన జిల్లా కలెక్టర్కి ఇస్తాం. ఆయన స్పందించి ఈ బ్రిడ్జిని వెంటనే పూర్తి చేయడానికి నిధులు కేటాయించాల్సిన అవసరం ఉంది. ఒకవైపు ఏమో కాంట్రాక్టర్ చెప్తున్నాడు మేము 2 నెలల లోపల బ్రిడ్జిని క్లియర్ చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాం. అన్ని రకాల ఎక్విప్మెంట్ మా దగ్గర నుంచి కాంట్రాక్టర్ చెప్తున్నాడు. ఇక్కడ ప్రజలు కూడా కోరుకుంటున్నారు, మేము ఇవ్వడానికి ఇల్లు స్థలాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, మాకు కాంపెన్సేషన్ ఇవ్వండి, కాంపెన్సేషన్ ఇస్తే మేము కూడా ఇది వెకేట్ చేసిపోతామని చెప్పి ఇక్కడ ప్రజలు కూడా చెప్తున్నారు. అయితే ప్రజల అభిప్రాయం తీసుకోవట్లేదు, కాంట్రాక్టర్ల అభిప్రాయం తీసుకోవట్లేదు. ఇంత పెద్ద ఎత్తున ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యని పరిష్కరించడానికి తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చేస్తున్నారు. ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తయ్యే వరకు సిపిఎం పార్టీ ప్రజానికాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. బ్రిడ్జి నిర్మాణం జరిగేంత వరకు ప్రజలు కూడా సహకరించాలని చెప్పి మేము నగర ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఉంటాము. మాకు ప్రాబ్లంగా ఉంది. హాస్పిటల్కి పోవాలన్నా, బజారుకి పోవాలన్నా, ఎక్కడన్నా పల్లెలకు పోవాలన్నా, ఊర్లోకి పోవాలన్నా చాలా కష్టంగా ఉంది. ఆటోలు సౌకర్యం అసలు లేదు. మాకు ఇంట్లో తీసుకుపోయి ఇచ్చే సౌకర్యం కూడా లేదు. మరి మేము ఎట్లా పోవాలి బయటికి? 1.5 సంవత్సరం నుండి
పిల్లలు
బ్రిడ్జి అవుతుంది అవుతుంది, ఈరోజు రేపు ఈరోజు రేపు అని ఇట్నే గడుపుతున్నారు.
ఒక సంవత్సరం 4 నెలలు
ఇంకా ఎప్పుడు తయారవుతుంది? మాకైతే తొందరగా స్పందించి స్కూల్కి పిల్లలు పోవాలన్నా, హాస్పిటల్కి పోవాలన్నా, ఏ దానికి పోవాలన్నా మాకు కష్టంగా ఉంది చాలా.
స్కూళ్ళకు పిల్లలు పోవాలనే
ఈ ప్రభుత్వ నాయకులేమో ఎవరి స్వార్థంతో వాళ్ళు ఉన్నారు. పుట్టా చైతన్య రెడ్డి వచ్చి ఒక వారం స్వామినగర్లో సంసారం చేయమను తెలుస్తుంది. అంతేగాని ఊరికి ఆడ కూర్చొని వాళ్ళల్లో ఏసీ రూముల్లో కూర్చొని ఉంటే కుదరదు. ఇక్కడ వచ్చి వాళ్ళు ఏ వెహికల్ లేకుండా ఒక వారం ఉండి గేట్ దగ్గర ఎంత ప్రాబ్లం ఉందో తెలుసుకొని పొమ్మనాలి అని మేము ప్రజలను కోరుతున్నాము నాయకులు.
నా పేరు రాధమ్మ, మాది విశ్వనాథపురము. ఇక్కడ గేటు గురించి చాలా ప్రాబ్లంగా ఉందండి. స్కూల్లో పోయే చిన్నపిల్లలు చాలా కష్టపడుతున్నారు. ప్రెగ్నెంట్ డెలివరీలో వెహికల్ టయానికి దొరక్క, ఆటోలు దొరక్క చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీ రాజకీయాల కోసం మీ స్వార్థాలు మీరు చూసుకుంటున్నారు. మీరు ఓట్ల కోసం వచ్చేటప్పుడు మాత్రము చేతులు ఎత్తి దండం పెట్టుకుంటా ఇంటింటికి తిరుగుతారు. తర్వాత అడ్రస్ ఉండరు. ఎవరికి ఏ సమస్య ఉంది, ఏమి ఎట్లా ఏమనేది పరిష్కారమే ఉండదు. కనీసం ఈడ ఒక రూమ్ తీసుకొని ప్రజలకు ఏం సమస్యలు ఉన్నాయి, ఏం కావాలి వాళ్ళకు, ఎట్లా పరిస్థితులు ఉన్నాయి అనేది ఒక విచారించే ప్రసక్తే లేదు. ఓట్లకు వచ్చేటప్పుడు మాత్రము నమస్కారం చేసుకుంటా ఇంటింటికి తిరిగి మీరు మీ వెహికల్లో వచ్చి కూర్చొని మీరు డమ్ములతో వస్తారు, బాగా ప్రశాంతంగా దండాలు పెట్టుకుని పోతారు, ఓట్లు వేసుకుంటారు. మళ్ళీ అసలు రెస్పాన్సిబిలిటీ అనేది లేదు.
ప్రజలకి రవాణా సౌకర్యం.
రవాణా సౌకర్యం అనేది ఆటో వెహికల్స్ లేవు. ఈడ ఒక్కసారి మీరు జస్ట్ ఒక అర్ధగంట గేటు దగ్గర నిలబడుకొని కూర్చొని చూడండి పరిస్థితి ఎట్లుండేదని. మీరు ఇంట్లో కూర్చొని మీరేదో ఏసీ రూముల్లో కూర్చొని మీ రాజకీయం కోసము మీ స్వార్థాల కోసం చేసుకోవడం కాదు. ఒకసారి రండి గేటు దగ్గరికి, చూడండి, ప్రజల గురించి ఆలోచించండి, ఒక్కసారి మా సమస్యలు వినండి. మళ్ళీ మీకు ఓట్లు వేసే అవకాశం మళ్ళీ మేము రావాలంటే, సంతోషంగా వేయాలంటే మీరు ఈ పరిస్థితి ఆలకించండి ఒక్కసారి.